వానాకాలం రైతు భరోసా నగదు బదిలీకి రాష్ట్ర ప్రభుత్వం సోమవారం శ్రీకారం చుట్టింది. ఒకే రోజు 2 ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు బంధు నిధులు విడుదల చేశారు. ఎకరానికి 6,000 చొప్పున తొలుత ఎకరా భూమి ఉన్న రైతులకు, ఆ తర్వాత 2 ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలకు నగదు జమ చేశారు. మొత్తం 2 ఎకరాల లోపు ఉన్న 41.25 లక్షల మంది రైతులకు సంబంధించిన 39.16 లక్షల ఎకరాలకు 2,349.84 కోట్ల రూపాయలు బదిలీ చేశారు. మంగళవారం 3 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు బంధు వేయనున్నారు. మొత్తం ప్రక్రియను కేవలం వారం రోజుల వ్యవధిలోనే పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. గతంలో బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు వేయడానికి ఎకరానికి ఒక రోజు చొప్పున 10 రోజుల నుంచి పక్షం రోజుల వరకు నగదు బదిలీ చేసిన సందర్భాలున్నట్లు రాష్ట్ర మంత్రివర్గంలో చర్చకు వచ్చింది. ఈ క్రమంలో నిధులు సమకూర్చుకొని కేవలం వారంలోపు ప్రక్రియ పూర్తి చేయాలని నిర్ణయానికి వచ్చారు. ఈ మేరకు నిధుల సమీకరణ చేపట్టారు. ఇటీవల రిజర్వు బ్యాంకు నుంచి 3,000 కోట్లను అప్పు తీసుకుంది. తర్వాత మరో 4,000 కోట్లకు ఇండెంట్ పెట్టింది. ఎకరానికి 6,000 చొప్పున పంపిణీ చేయడానికి కోటిన్నర ఎకరాలకు 9,000 కోట్లు అవసరమవుతున్నాయి. ఇప్పటికే 7,000 కోట్లను ప్రభుత్వం సర్దుబాటు చేసింది. మరో 2,000 కోట్లను జమ చేసి వారం లోపే రైతు బంధు నగదును బదిలీ పూర్తి చేసేలా కసరత్తు చేస్తుంది. మరోవైపు క్రయ విక్రయాలు, మ్యూటేషన్, యాజమాన్య హక్కులు పొందిన కొత్త రైతులకు రైతు భరోసా పథకంలో చేర్చేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెలలో 5వ తేదీ వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులను చేర్చాలని, ఈ నెల 20 తేదీలోపు నగదు పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ నుంచి ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు 3 ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు బంధుని వారి ఖాతాలో జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి.